YSRCP నాయకులు అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి విశాఖ జిల్లా మాజీ అధికార ప్రతినిధి శెట్టి అప్పాలు తుఫాన్ లాంటి ప్రకృతి విపత్తుల నేపథ్యంలో రైతుల భరోసా గురించి మాట్లాడారు. తమ హయాంలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఈ క్రాప్ ద్వారా ఉచిత పంటల బీమా రైతులకు అందుబాటులో ఉండేదని ఆయన గుర్తు చేశారు. ఉచిత పంటల బీమా ఉండడం వల్ల నష్టపోయిన రైతులకు అప్పట్లో భరోసా లభించేదని చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారి ఈ హయాంలో రైతులు ఏ రకంగా నష్టపోయి ఉన్న పరిస్థితుల మధ్య ఎలా సాగుతూ ఉంది అనేది చూడాలి. ఎందుకనంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి వరదలు కానీ, తుఫాన్లు కానీ, ఇలాంటివి కరువు కానీ, ఇలాంటి ఏ పరిస్థితి వచ్చినా కూడా మన హయాంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ క్రాప్ జరిగేది. ఆర్బీకే వ్యవస్థ అన్నది అప్రమత్తంగా ఉండేది. అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ చదివిన పిల్లలు అక్కడ అందుబాటులో ఉండి గ్రామ సచివాలయము, ఆర్బీకేలు ఇవన్నీ కలిసికట్టుగా ఉండి ఆర్బీకేలో ఈ ఈ క్రాప్ వ్యవస్థ అన్నది పగడ్బందీగా ఉన్న పరిస్థితుల మధ్య ఉచిత పంటల బీమా అన్నది మన హయాంలో రైతులకు అందుబాటులో ఉన్న పరిస్థితుల మధ్య ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది. ఆ రోజుల్లో మన హయాంలో దాదాపుగా ఎనభై ఐదు లక్షల మంది రైతులకు దాదాపుగా డెబ్బై లక్షల ఎకరాల పంటకు ఉచిత పంటల బీమా అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటే, ఈరోజు కేవలం ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టిన వాళ్ళకు మాత్రమే, అంటే కేవలం పంతొమ్మిది లక్షల ఎకరాలకు మాత్రమే, పంతొమ్మిది లక్షల మంది రైతులకు మాత్రమే, అది కూడా బ్యాంక్ లోన్ అవైల్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇప్పుడు ఇన్సూరెన్స్ అవైలబుల్గా ఉన్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సో మిగిలిన రైతుల పరిస్థితి ఏం కావాలి?